Hello, welcome to our Rc media tomato prices. ఎగ్జాక్ట్గా 5 గంటల 10 నిమిషాలకు మొలకల చెరువు టమోటా మార్కెట్ నుంచి మనకు అందిన ధరల వివరాల ప్రకారం మీకు అందిస్తున్నాము. ఇక్కడ ఈరోజు 5వ తేదీ జనవరి నెల 2026వ సంవత్సరం సోమవారం. డైరెక్ట్గా మనం ధరలకు వెళ్దాం. ఇక్కడ 26 నుంచి 28 కేజీల బాక్స్ వెయిట్తో ధరల వేలం వేస్తారు. ఈరోజు అయితే ధరలు అయితే కొద్దిగా స్లోగానే ప్రారంభమైనాయి. సూపర్ టాప్ ఐటమ్స్ అయితే 600 నుంచి ప్రారంభమై 650, 700 రూపాయల వరకు ధర పలికింది ప్రస్తుతానికి. ఇంకా ధరలు వేలంపాట్లు కొనసాగుతున్నాయి. ఇంకా మీడియాలు, మిక్సింగ్లు, టాప్ ఐటమ్స్ ధర వివరాలు తెలుసుకునే ముందుగా రైతు సోదరులకు విజ్ఞప్తి, వీడియోను తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుచున్నాము. ఇక లో క్వాలిటీ టమాటా ధరలు అయితే 100 రూపాయల నుంచి ప్రారంభమై 200, 300 రూపాయల వరకు ధర పలికింది. ఇక మిక్సింగ్ క్వాలిటీ అయితే 300 నుంచి ప్రారంభమై 400, 500 రూపాయల వరకు. మీడియం క్వాలిటీలు అయితే 500 రూపాయల నుంచి ప్రారంభమై 550, 600 రూపాయల వరకు. ఇక క్లాస్ ఐటమ్స్ అయితే 600 రూపాయల నుంచి ప్రారంభమైనాయి, 650, 700 రూపాయల వరకు. ఇప్పటి వరకు 700 రూపాయలు మొలకల చెరువు టాప్ ప్రైస్. ఇంకా నైట్ 8, 9 గంటల వరకు యాక్షన్ కొనసాగుతుంది కాబట్టి ఇంకా ధర పెరిగితే మరొక వీడియోలో అందిస్తాము. రైతు సోదరులారా, యావరేజ్ రేట్స్ అయితే ఈరోజు ఇంతవరకు అయితే 500 నుంచి 650 వరకు యావరేజ్గా ఎక్కువ లాట్లు పలుకుతున్నాయి. ఇక వంకాయ ధరలు తెలుసుకోవాల్సిన ఆసక్తి ఉన్న రైతులు Chennai Rc media Chennai tomato prices లింక్లో మీరు ధరల వివరాలు తెలుసుకోగలరు. మీరు ఎవరైనా ఆసక్తి ఉంటే ఆ వీడియో ఓపెన్ చేస్తే మీకు చెన్నై నుంచి ఎన్విటి కుమార్ మండి ద్వారా అందించిన ధరల వివరాలు మీకు వివరించబడ్డాయి. Thank you for watching Rc media. Thank you.